గతం గురించి తెలుసుకోకపోవడమే నయం శారదా. గతం గురించి తెలుసుకొని బాధపడే కన్నా దాన్ని వదిలేయటమే మంచిది. కానీ నేను ఒక్కటి చెప్తున్నాను, అది మాత్రం నిజం. నువ్వు నా పిల్లలు లేకుండా నేను బ్రతకలేవను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. బ్రతుకుతున్నారు కదా అంటావేమో, నాది కూడా ఒక బ్రతికేనా? ఇలాంటి బ్రతుకు బ్రతకటం కన్నా చచ్చిపోవటం నయం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అలా మాట్లాడకండి అని చెప్పి శారద అంటుంది. మళ్ళీ మనం పెళ్లి రోజుకు ఇలా కలుసుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నువ్వు ఎక్కడ అవమానాలు పడతావోనని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. అందుకే మీరా ఆ అపూర్వ చూడకముందే వెళ్ళిపో అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మీరు జాగ్రత్త, ఈ గాయం మానే వరకు జాగ్రత్తగా ఉండండి. మీకు ఏదైనా అవసరమైతే కనుక నాకు చెప్పండి అని చెప్పి శారద చెప్తూ ఉంటే చెప్పలేవను చెప్పలేవను అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. సరే మరి నేను వెళ్తున్నాను అని చెప్పి శారద కాస్త దూరం వెళ్ళగానే కృష్ణప్రసాద్ శారద ఇలా రా అని చెప్పి పిలుస్తాడు. నువ్వు నేను చేసిన అన్యాయాన్ని ఇంకా కూడా గుర్తుంచుకోకుండా నేను కట్టిన తాళిని నీ గుండెలపై మోస్తున్నావు. కనీసం నీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పడానికి మన జీవితాల్లో ఎలాగూ శుభాలు లేవు, అందుకే ఇలా రా అని చెప్పి కృష్ణప్రసాద్ చేతికి ఉన్న రక్తాన్ని వేలితో తీసుకొని శారద నుదిటిన పెడతాడు. ఇక శారద చాలా సంతోషంగా కృష్ణప్రసాద్ కాళ్లకు నమస్కారం చేసుకొని అక్కడి నుంచి బయటకు వస్తుంది. భూమి చాలా thanks అమ్మా అని చెప్పి చెప్తూ ఉంటే ఇప్పుడు మీరు సంతోషమేనా ఆంటీ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఉన్నాను భూమి అని చెప్పి శారద భూమిని హగ్ చేసుకుంటుంది. ఇక భూమి శారద ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తారు. ఇక మరోవైపు చెర్రీ కింద కూర్చొని వాళ్ళ నానమ్మ కాళ్లకు ఆయిల్ రాస్తూ ఉంటాడు. ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉందిరా, కాస్త నొప్పి తగ్గినట్టుగా ఉంది అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటే కాస్త తగ్గటం ఏంటే, పూర్తిగా తగ్గిపోతాయి చూడు రేపు పొద్దున కల్లా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే నిజమారా, నేను ఇందు పెళ్లికి ఎక్కడ నడవలేవనో, ఎక్కడ పెళ్లి దగ్గర నుంచోలేవనో చూడలేవనో అని చెప్పి బాధపడుతున్నా అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటే నువ్వు నుంచోలేకపోతే పెళ్లికి రాకుండా ఇంట్లో కూర్చోబెడతావా ఏంటి, కర్ర పట్టుకొని నీ పక్కనే నేను నుంచుంటాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అవును నానమ్మ, నిన్నొకటి అడుగుతాను, ఈ పెళ్లికి అందరినీ పిలుస్తున్నారా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే అందరినీ పిలుస్తాం కదరా అని చెప్పి బామ్మగారు అంటుంది. మరి అన్నయ్యను అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే నా పెద్ద మనవడు రావాలని నాకు కూడా ఉంటుందిరా, కానీ ఆ అపూర్వ పిలవద్దు, అక్కడ దాకా ఎందుకు, పెళ్లి కూతురే రావద్దంటుంది అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటే అయితే ఇందు పిలిస్తే అన్నయ్య వస్తాడా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే వస్తాడేమోరా అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటే అయితే ఇందుతోనే చెప్పిస్తాను అని చెప్పి చెర్రీ బామ్మగారితో చెప్తాడు. ఒరే ఏం చేస్తున్నారా, గొడవలు అవుతాయేమో అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటే నువ్వేం కంగారు పడకు నానమ్మా, మిగతాదంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పి చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. చెప్పరా అని చెప్పి గగన్ అనటంతో అన్నయ్య ఇందు పెళ్ళనుకుంటున్నాం కదా, నువ్వు వస్తే బాగుంటుందని అందరూ కూడా అనుకుంటున్నారు, ముఖ్యంగా నానమ్మ అనుకుంటుంది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే ఏంట్రా నువ్వేమో రమ్మంటావు, వాళ్ళేమో రావద్దంటారు, వచ్చిన దగ్గర నుంచి పెళ్లిలో గొడవలు ఎందుకురా అని చెప్పి గగన్ అంటూ ఉంటే అలా ఏం కాదన్నయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. అక్కడ వరకు ఎందుకు, పెళ్లి కూతురే నన్ను రావద్దంటుంది నీకు తెలుసు కదా అని చెప్పి గగన్ అంటే, లేదన్నయ్య ఇందువే నువ్వు పెళ్లికి రావాలని కోరుకుంటుంది అని చెప్పి చెర్రీ చెప్తాడు. నిజమేరా నువ్వు అంటుంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే ఇప్పుడే ఇందుతో నీతో ఫోన్ మాట్లాడిస్తాను అని చెప్పి చెర్రీ ఇందు దగ్గరకు వెళ్తాడు. ఊరి ఏం చేస్తున్నావురా అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటే ఆగు నానమ్మ ఇందుతో నేను చెప్పిస్తాను కదా అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక ఇందు దగ్గరకు వెళ్ళి వీడు చూసావా, నేను ఫోన్ చేసి చెప్తుంటే పెళ్ళికి రానంటున్నాడు, నువ్వు చెప్తేనే వస్తాడంట అని చెప్పి ఇందుతో చెప్తూ ఉంటాడు. ఎవరన్నయ్యా ఫోన్లో అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటే ఇంకెవరు, నా ఫ్రెండ్ రాజేష్ గాడు, నువ్వు పిలిస్తేనే పెళ్ళికి వస్తాడంట లేకపోతే రాడంట అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే ఆ ఫోన్ ఇలా ఇవ్వు నేను మాట్లాడతాను అని చెప్పి ఇందు ఫోన్ తీసుకొని, ఏంటన్నయ్య నా పెళ్ళికి రానంటున్నావంట, నిన్ను పెద్దన్నయ్యలా భావిస్తూ ఉంటాను కదా, నువ్వు మర్చిపోయావా, నువ్వు రాకపోతే గనక నేను పెళ్ళి కూడా చేసుకోను, నేను పీటల మీద కూడా కూర్చోను అని చెప్పి ఇందు చెప్తుంది. ఆహా సూపర్గా చెప్పావు ఇందు అని చెప్పి చెర్రీ అంటాడు. ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి ఇందు దగ్గర నుంచి ఫోన్ తీసుకొని, విన్నావు కదరా, ఇప్పుడైనా పెళ్లి కూతురు రావాలని కోరుకుంటుంది కదా, వస్తావా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే నా చెల్లెలు అంత ఆప్యాయంగా అన్నయ్య నా పెళ్లికి రావా అని పిలిస్తే రాకుండా ఎలా ఉంటాన్రా, తప్పకుండా వస్తాను అని చెప్పి గగన్ చెప్తాడు. అవును నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి, ఆఫీస్కి రా అని చెప్పి గగన్ చెప్పడంతో సరే అన్నయ్య ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి చెర్రీ అంటాడు. నానమ్మ అన్నయ్య పెళ్లికి వస్తున్నాడు, ఇప్పుడు సంతోషమేనా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే సంతోషంరా అని చెప్పి బామ్మగారు చెప్తుంది. సరే నన్ను అన్నయ్య ఆఫీస్కి రమ్మన్నాడు, వెంటనే వచ్చేస్తాను అని చెప్పి చెర్రీ వెళ్ళిపోతాడు. ఇక అపూర్వ బెడ్ మీద పడుకొని ఉంటే వదినా వదినా లే వదినా అని చెప్పి మీరా అంటూ ఉంటే అపూర్వ లేచి కూర్చుంటుంది. ఏమైంది వదినా, ఉన్నట్టుండి మాట్లాడుతూ మాట్లాడుతూ పడిపోయావు అని చెప్పి మీరా అడుగుతూ ఉంటే నాకెవరో మత్తు మంది ఇచ్చినట్టున్నారు అని చెప్పి అపూర్వ చెప్తుంది. సిస్టర్ మీ హాస్పిటల్లో సీసీ కెమెరాలు ఉన్నాయా అని చెప్పి అపూర్వ అడగటంతో ఉన్నాయి మేడం అని చెప్పి నర్స్ చెప్తుంది. ఇక అపూర్వ కంగారుగా సీసీ కెమెరా దగ్గరకు వెళ్ళి వన్ అవర్ ముందు మీ హాస్పిటల్లో మెయిన్ హాల్ సీసీ ఫుటేజ్ చూపించండి అని చెప్పి రిసెప్షనిస్ట్ని అడుగుతుంది. వెయిట్ మేడం అని చెప్పి అతను చూపిస్తూ ఉంటాడు. చిన్నగా జూమ్ చేయండి, ఒకసారి అక్కడ పాజ్ చేయండి అని చెప్పి అపూర్వ చెప్తుంది. అక్కడే భూమి కరెక్ట్గా హాస్పిటల్లోకి రావటం, అపూర్వకు ఇంజెక్షన్ వేయటం అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇదా, ఇది హాస్పిటల్కి ఎందుకు వచ్చింది, నాకు మత్తు మందు ఎందుకు ఇచ్చింది అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. వదిన, ఈ అమ్మాయి ఆ రోజు మన ఇంటికి వచ్చి నీతో గొడవ పెట్టుకున్న అమ్మాయే కదా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటే, అవును ఆ రోజు ఇంటికి వచ్చింది, ఈరోజు హాస్పిటల్కి వచ్చి నాకు మత్తు మందు ఇచ్చింది, ఎందుకు ఇచ్చిందో తెలుసుకుంటాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ మీరాకు చెప్తూ ఉంటుంది. ఇక చెర్రీ చాలా సంతోషంగా గగన్ ఆఫీస్కు వెళ్ళి గుడ్ మార్నింగ్ సోదరా, ఏంటి రమ్మన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, నీకు స్వీట్ ఇద్దామని రమ్మన్నాన్రా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎందుకు సోదరా, అసలే చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే, ఎందుకురా అంత సంతోషం అని చెప్పి గగన్ అడుగుతాడు. ఎందుకేంటి, ఇందువే ఫోన్ చేసి మా పెద్దన్నయ్య ఉంటేనే పెళ్లి చేసుకుంటా అని చెప్పింది కదా, నువ్వు పెళ్లికి వస్తున్నావని అక్కడ ఇందు ఎంత సంతోషపడుతుందో తెలుసా, నానమ్మ అయితే ఇంకా ఇంకా సంతోషపడుతుంది. ఇంత సంతోషాన్ని చూసి నేను సంతోషంగా ఉండకుండా ఎలా ఉంటాను సోదరా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అందుకే నీకు స్వీట్ తినిపిద్దాం అనుకున్నాను అని చెప్పి గగన్ అంటాడు. ఏంటి, నేను గుడ్ న్యూస్ చెప్తే నువ్వు నాకు స్వీట్ తినిపిస్తావా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే, నువ్వు నేను వేరే ఏంట్రా అని చెప్పి గగన్ అంటాడు. అవునులే సోదరా, మనిద్దరం ఒకటే కదా అని చెప్పి చెర్రీ అంటాడు. ఏది సోదరా స్వీట్ తినిపించు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ముందు కళ్ళు మూసుకోరా అని చెప్పి గగన్ అంటాడు. ఎందుకు సోదరా అంత స్పెషల్గా ఏం తెప్పించావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే, తిన్నాక నీకే తెలుస్తుంది కదరా, కళ్ళు మూసుకో అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. తొందరగా స్వీట్ తినిపించు సోదరా అని చెప్పి చెర్రీ కళ్ళు మూసుకొని నోరు తెరుస్తాడు. ఇక గగన్ తన చేతిలో ఉన్న స్వీట్ పక్కకు పెట్టి పచ్చిమిర్చి తీసుకొని చెర్రీ నోట్లో పెడతాడు. చెర్రీ చాలా సంతోషంగా నమలగానే నోరంతా కూడా కారం అవుతుంది. సోదరా ఏంటి సోదరా స్వీట్ అని చెప్పి కారం పెట్టావేంటి సోదరా, మంచినీళ్ళు మంచినీళ్ళు, కడుపులో నుంచి మంట వస్తుంది, గొంతులో నుంచి మంట వస్తుంది, ఏదైనా స్వీట్ ఇవ్వు సోదరా అని చెప్పి చెర్రీ అక్కడ ఉన్న వాటర్ తాగి గగన్ని స్వీట్ ఇవ్వమని బతిమలాడుతూ ఉంటే, ఇప్పుడు చెప్పరా నిజం, ఇందు నాకు ఫోన్ చేసి పెళ్ళికి రమ్మని చెప్పిందా, నేను లేకపోతే పెళ్లి చేసుకోనంటుందా, నిజం చెప్పరా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నిజం సోదరా, నువ్వే ఇందుతో మాట్లాడావు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఇందుకొచ్చిన సంబంధాన్ని పూర్వీకి పంపించాడని మీ నాన్ననే లెక్క చేయట్లేదు, కనీసం మీ నాన్ననే తాంబూలాలు తీసుకోవడానికి ఒప్పుకోలేదు, అలాంటి ఇందు నన్ను పెళ్లికి రమ్మని పిలిచిందంటే నన్ను నమ్మమంటావా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఇంకెన్ని రోజులు సోదరా, మన అంతా ఒకటి కదా, మనం రెండు కుటుంబాలు ఒకటి చేయాలనే నేను ఇదంతా చేస్తున్నాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, అవి జరగనివి, జరగని విషయాల గురించి ఆలోచించకురా, నేను ఇందు పెళ్లికి రావట్లేదు అని చెప్పి గగన్ చెప్తాడు. నువ్వు మా పెద్దన్నయ్యవురా, నువ్వు లేకుండా ఇందు పెళ్ళి ఎలా జరుగుతుంది చెప్పు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఒరే నువ్వు ఈ ఇంటికి ఎప్పుడైనా రావచ్చు, నా మనసులో ఇదిగో నువ్వు ఇక్కడున్నావు, కానీ ఆ ఇంటికి రావటం ఆయనతో కలవటం అన్నది జరగని పని, ఆ విషయాల గురించి ఆలోచించకు, జరగని విషయాల గురించి మాట్లాడొద్దు అని చెప్పి గగన్ చెప్తాడు. ఇక చెర్రీ బాధపడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు శారద బాధపడుతూ హాస్పిటల్లో కృష్ణప్రసాద్ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి వెళ్ళి, ఆంటీ హాస్పిటల్లో మీరిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ విన్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.